కుర్చీ మీద దీనికి ఎందుకు కూర్చో, దీని మీదకి రా, దీని మీద కూర్చో,
వెండి మిన్ను నీ వంట,
బాగా కూర్చో. పార్క్ అయితే వచ్చాం ఫ్రెండ్స్, నేను సంగీత అయితే.
నేల కన్ను నేనంట.
సంగీత బాయ్ చెప్పు. చూడండి ఫ్రెండ్స్, సంగీత అయితే ఎక్కడ కూర్చున్నదో. సంగీత ఏంది అక్కడ కూర్చున్నావు?
వెండి మిన్ను నీ వంట, నేల కన్ను నేనంట.
నేనైతే ఇంకా ఇక్కడే కూర్చున్నాను బయట. సంగీత అయితే చూడండి
ఎంత దూరమున్నా నిన్నే రెప్పలాపి చూస్తుంటా.
చూడండి ఫ్రెండ్స్, ఒక్కతే ఎలా కూర్చున్నదో. సంగీత ఏంది ఇక్కడ కూర్చున్నావు? అక్కడ బాగాలేదా? ఆడ కూర్చో, బాగాలేదా నీకు ఇక్కడ? తీ షెల్ది ఏం లేదు ఇక్కడ చూడు, బాగుందా ఇక్కడ? బాగుందా? కీర్తన ఎక్కడ ఉంది? కీర్తన ఓళ్ళ కాడ ఉందా? చూడండి ఫ్రెండ్స్, పార్క్ అయితే చూపిస్తున్నాను. ఈరోజు ఇంకొక పార్క్ అయితే వచ్చాము సంగీత నేనైతే. ఇక్కడ కానీ చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. సంగీత ఇచ్చేపు అయితే రెండు రీల్స్ అయితే తీసుకొని ఇక్కడైతే కూర్చున్నాము. డ్యాన్స్ చేసిల్లా నువ్వు? వేసినావా? ఇప్పుడే వచ్చాము, ఒక అర్ధగంట అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి అయితే ఇంకా బయలుదేరాలి. పార్కు కొంచెం ముందరకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా పార్క్ ముందుకైతే పోతున్నాం అక్కడ చూడటానికి. ఇంకా లాస్ట్కి అయితే వెళ్ళలేదు, ఇక్కడే కూర్చున్నాం సంగీత నేనైతే. బ్యాక్ సైడ్ అయితే చూపిస్తున్నాను. పా సంగీత, ఇటు బాబా పా, చిన్నగా చూడండి. సంగీత అయితే ఇంక మామూలు ఫాస్ట్ కదా అసలు. చూడండి ఎంత ఫాస్ట్ పోతుందో. చిన్నగా బొమ్మ, చిన్నగా. చెట్లు ఎక్కువ ఈ పార్కులో అయితే చూడటానికి అన్నీ పెద్ద పెద్ద చెట్లు. ఈ పార్కులో అయితే చెట్లన్నీ ఇంకా చాలా అందంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా నీడ, ఎండ అయితే లేదు అసలు. ఇది చూపిస్తున్నాను. సంగీత చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో. అడుచు అడుచు చూడండి చూడండి ఫ్రెండ్స్, సంగీత ముఖంలో అయితే ఆనందం అయితే. చూడు, బాయ్ చెప్పు, బాయ్ చెప్తావా?
నిన్ను చూస్తూ
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కలర్ పూలు చాలా ఉన్నాయి చూడండి. పార్క్ మొత్తం ఈ సైడ్ అయితే ఇయ్యే. సంగీత నీకు ఒకటి తీసి ఇచ్చానా?
వెండి మిన్ను నీ వంట, నేల కన్ను నేనంట. ఎంత దూరమున్నా నిన్నే రెప్పలాపి చూస్తుంటా.
రెండు ఇచ్చినవా? ఒకటే నాకు ఇచ్చింది. ఒకటి ఇచ్చినవా? ఫ్రెండ్స్ నేనైతే కొన్ని అయితే తీసి ఇచ్చాను పూలు, ఇంకా తనే పెరుక్కుంటుంది. అవి వద్దమ్మా ఆకులు, ఆకులు వద్దు, పూలు అయితే తీసుకో బెన్ని, ఒకటి తీసుకో.
ఏ వసంతం
పూలు అంటే ఇంకా మామూలు ఇష్టం కాదు. తీసుకో సంగీత అయితే అయితే పూలు అయితే ఇంకా మామూలు ఇష్టం కాదు. తీసుకో బెన్నీ పూలు. మా ఈ పూలు అయితే మామూలుగా లేవు ఫ్రెండ్స్. ఈ పార్కు ఈ సైడ్ మొత్తం చూడు చాలా చూడండి. ఆడ ఆడైతే కొన్ని తీసేసి పెట్టింది అసలు పూలు. దా చాలంగా చాలా.
చాలు.
కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి ఉంటాను. ఇక నుంచి అయితే నేను బయలుదేరాలి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్, ఉంటాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయమని చెప్పు.
అప్పుడు చేయండి.